హాయ్, Athamma Ruchuluకి స్వాగతం. మా అత్తమ్మ ఫాలోవర్స్ కోసం ఏం చేశారో తెలుసా? Mutton curry.
Mutton వండుతున్నా. కేజీన్నర మటను, 3 చెంచాల మిరప్పొడి, 3 చెంచాలు, చెంచాడు కొత్తిమీరల పొడి, చెంచాడు పోపులు ఎత్తా, చెంచాడు అల్లం, మళ్ళీ చెంచాడు పోపులు ఎత్తా. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. మిక్స్ చేసిన ఒక అరగంట సేపు దీన్ని రెస్ట్ ఇవ్వాలి. మంచిగా ఉప్పు కారం పడుతుంది. కుక్కర్ పెడతాను మటన్ వండటానికి. ఆయిల్ వేస్తున్నా. 3 స్పూన్లు, 3 చెంచాలు ఆయిల్ వేసిన. దీంతో మిర్చి వేస్తున్నా. అల్లము ఒక స్పూన్ వేసిన, పుదీనా కొంచెము, కొత్తిమీర పొడి చెంచాడు మీద కొంచెం వేస్తాను. ఒక స్పూన్ పసుపు వేస్తాను. మటన్ వేస్తాను. మంచిగా కలుపుకోవాలి. గోలింది మటను, మంచిగా ఆయిల్లో గోలింది. ఇక వాటర్ వేస్తాను. కొంచెం ఉడికే సరిపోయేంత వాటరు. మూత పెడతాను. 20 నిమిషాలు ఉంచుకోవాలి. మూత పెట్టి 20 నిమిషాలకు మటన్ ఉడుకుతుంది. 20 నిమిషాలు పట్టింది. 20 నిమిషాల మటన్ ఉడికింది. ఇక బౌల్లో తీసుకున్నాడే. కొత్తిమీర పొడి, కొత్తిమీర ఆకు అయిపోయింది మటను.